Narthanasala ధారావాహిక మొదటి భాగం. రచన AyyalaSomayajulaSubrahmanyam. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. వ్యాసప్రణీతమగు మహాభారతములోని విరాట పర్వమునందలి Narthanasala స్వేచ్ఛానువాదము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. Narthanasala భారతం పదునెనిమిది పర్వాలు, భగవద్గీత పదునెనిమిది అధ్యాయాలు. భారత యుద్ధంలో సైన్యం పదునెనిమిది అక్షౌహిణులు. ఆ యుద్ధం జరిగింది పదునెనిమిది రోజులు. అలా ఇన్ని రకాలుగా పునరావృతమవుతున్న పదునెనిమిది సంఖ్యకు గల ప్రాముఖ్యం ఏమిటి? సంఖ్యాశాస్త్రానికి అక్షరశాస్త్రానికి సంబంధాన్ని నిర్వచించే ప్రాచీన క్రియలు కొన్ని ఉన్నాయి. వాటిలో కపటయాది సంఖ్యా విధానం అనేది ఒకటి. దాని ప్రకారం యా అంటే ఒకటి, జ అంటే ఎనిమిది, అంకానాం వామనో గతి అని మరో సూత్రం. దీని ప్రకారం అంకెలను వెనక్కి వేసుకుంటూ వెళ్ళాలి. ఈ పద్ధతి ప్రకారం పదునెనిమిది అంటే జయ అనే పదం ఏర్పడుతుంది. అందరికీ జయప్రదంగా ఉండాలనే సంకల్పంతో వ్యాస భగవానుడు, ఇతర మహర్షులు పదునెనిమిది సంఖ్యకు అంత ప్రాధాన్యత ఇచ్చారు. దానిని బట్టి అష్టాదశ పురాణాలు, అష్టాదశ ఉప పురాణాలు, అష్టాదశ మహావిద్యలు, అష్టాదశ స్మృతులు వంటివి ఎన్నో ఏర్పడ్డాయి. యమధర్మరాజు సూచనను అనుసరించి పాండవులు అరణ్యవాసములోని చివరి సంవత్సరమైన అజ్ఞాతవాసమును పాండవుల పట్ల ప్రీతి గలవాడు, ఉదారుడు, వృద్ధుడు అయిన మత్స్య దేశాధిపతి విరాటరాజు రాజధాని నగరంలో గడుప నిశ్చయించుకొన్రి. యుధిష్ఠిరుడు ఇలా తెలిపెను: సోదరులారా, గుర్తింపబడకుండుటకు మనలో ప్రతి ఒక్కరము ఒక నిర్దిష్ట పాత్రను ఎంపిక చేసుకుని విరాట మహారాజు సేవలో నియమింపబడవలెను. అర్జునుడు ఇట్లడిగెను: అగ్రతాంబూలం, మీరు ఏ పాత్ర పోషింపదలచితిరి? యుధిష్ఠిరుడు ఈ విధముగా పలికెను: సోదరా, నేను ఒక బ్రాహ్మణుని పాత్రను కంకుభట్టు అనే నామధేయంతో పోషించెదను. నేను మహారాజును సమీపించి పాచికలాట విద్యలో మిక్కిలి నిపుణత కలిగిన వాడిగా ఎల్లప్పుడూ మహారాజును సంతోషింపజేసేదను. భీమా, నీవు ఏ పాత్రను పోషించదలచితివి? భీముడు: నేను వల్లభుడనే వంటవాడిగా నన్ను నేను పరిచయం చేసుకుందును. మహారాజు గారికి మంచి రుచికరములైన భోజన పదార్థములను వండిపెట్టుటే కాక మల్లయుద్ధములో సవాలు చేసిన వారందరినీ ఓడిస్తూ అతనికి వినోదము కలిగించెదను.
ఆ తర్వాత యుధిష్ఠిరుడు యోధాగ్రగణ్యుడు మేటి విలుకాడైన అర్జునుడు పోషింపదలుచుకున్న పాత్ర గురించి అడిగెను. అర్జునుడు ఈ విధముగా సమాధానమిచ్చెను. బృహన్నల నామధేయంతో నన్ను నేను ఒక నపుంసకునిగా ప్రకటించుకొందును. పొడవాటి జుట్టు, చెవుల కుండలాలతో స్త్రీ వేషధారణను ధరించెదను. హాస్య కథలతో మహారాజును మరియు వారి దేవేరులను అంతఃపుర కాంతలను వినోదపరిచెదను. అంతఃపుర కాంతలకు సంగీతము, నృత్యము కూడా నేర్పించెదను. యుధిష్ఠిర మహారాజు నకులుని ప్రశ్నించెను. అప్పుడు అతడు ఇలా పలికెను. నేను దామగ్రంథి అను నామధేయంతో మహారాజు గారి అశ్వ సంరక్షకునిగా పాత్రను పోషించెదను. యుధిష్ఠిర మహారాజు సహదేవుని అడుగగా, నేను తంత్రిపాలునిగా తనను పరిచయం చేసుకుని మహారాజు గారి గో సంరక్షకునిగా పాత్రను పోషించెదను అనెను. యుధిష్ఠిర మహారాజు అటు పిమ్మట బాధపడుతూ ద్రౌపదిని ఇట్లు అడిగాను. ఓ దేవి, నీవెన్నడూనూ దాసీ పనులు చేసి ఎరుగవు. నీవు మహారాజుకు ఎటువంటి సేవలను అందించదలచితివి? ద్రౌపది ఇట్లు సమాధానమిచ్చెను. మహారాజా, బాధపడకుము. నేను సైరంధ్రిగా కేశాలంకరణ మరియు అట్టి ఇతర స్త్రీ సహజ కళల్లో నైపుణ్యం కలిగిన పరిచారికగా పరిచయము చేసుకుందును. విరాట మహారాజు మహారాణి సుదేష్ణాదేవి సేవలో నియమింపబడెదను అంది. యుధిష్ఠిర మహారాజు అందుకు అంగీకరిస్తూ, దేవి, ఎన్నడూనూ నీవు కాముకుల దృష్టిలో పడరాదు అని హెచ్చరించెను. పాండవులు మరియు ద్రౌపది గతంలో వారు యుధిష్ఠిర మహారాజు సేవలో ఉండేవారమని విరాటుని తెలుప నిర్ణయించుకొనిరి. ధర్మరాజు తమ అనుచరులందరితో ఇట్లు పలికెను. ధౌమ్య మునివర్య, మీరు ఇంద్రసేనుని మరియు ఇతర సారథులను వెంటబెట్టుకుని వెళ్ళి ఏడాది కాలము అక్కడే నివసించవలెను. సారథులందరూ మా రథములతో ద్వారకా చేరుకుని యాదవుల సంరక్షణలో ఉండవలెను. పిమ్మట మహారాజు రాబోయే సంవత్సర కాలంలో జాగ్రత్తగా ఎలా మసులుకోవాలో, ఎలా గడుపవలనో దయచేసి సూచింపమని ధౌమ్యుల వారిని కోరెను. ధౌమ్యుడు ఇట్లు సూచించెను. ఓ మహారాజా, మీరు అజ్ఞాతవాసమున ఉండేందుకు అనుకూలముగా చేసుకున్న ఏర్పాట్లను నేను ఆమోదిస్తూ ఉంటిని. కానీ మీరు ద్రౌపదిని ఎల్లప్పుడూ రక్షించగలిగేలా చర్యలు, ప్రత్యేక జాగ్రత్తలు తీసుకునవలెను. మహారాజా, మహారాజుతో కలిసి నివసించుట సులభమైన విషయమేమీ కాదు.
అలా చేయదలిచినచో ఆ మహారాజు గారు అసంతృప్తి చెందకుండునటుల ఉన్నత మర్యాదలను అనుసరించి ఖచ్చితముగా నడుచుకొనవలెను. రాజులు తమ అత్యున్నతమైన స్థానము మరియు అధికారము విషయములలో ఎంతో సున్నితముగా ఉందురు. రాజులు తమ ఆధిపత్యం మరియు గౌరవమునకు భంగం కలిగించు వారెవరైనను చివరకు తమ సొంత సోదరుడైనను వారిని క్షమించరు. ఏ కారణము చేతనైనను మహారాజు అడిగితే తప్ప అతనికి సలహా ఇచ్చేందుకు సాహసించరాదు. అంతేకాక మహారాజును తరచూ ప్రశంసిస్తూ అతనితో మంచిగా మాట్లాడుచూ అతని కృపకు పాత్రులయ్యేలా నిరంతరము ప్రయత్నిస్తూనే ఉండవలెను. ఎన్నడూనూ అతని కంటే మించిన అధిక సామర్థ్యములను ప్రదర్శింపరాదు. ఒకరు తమ ఇష్టమునకు అనుగుణంగా నడుచుకోవలసిందిగా మహారాజును ఎప్పుడునూ ఎన్నడూనూ బలవంత పెట్టరాదు. ఎల్లప్పుడూ రాజును నీడకు వలె అనుసరించవలెను. మహారాజు గారి రహస్యములను ఇతరులకు బహిర్గతము చేసి అతని ఆగ్రహమునకు గురికారాదు. రాజు నుండి పొందిన వస్త్రాలను, కానుకలను లేక ఇతర వస్తువులను జాగ్రత్తగా గౌరవంతో ఉపయోగించవలెను. ధౌమ్యుని సూచనలను ధర్మరాజు ప్రశంసించెను. ఆ తర్వాత తమ మత్స్యదేశ ప్రయాణ సన్నాహాల్లో భాగంగా అన్ని రకాల శాస్త్రవిహితమైన శుభ కర్మలను చేయవలసిందిగా కోరెను. తర్వాత పాండవులు తమ దీర్ఘ ప్రయాణంలో అనేక రాజ్యములను దాటి చివరకు వారు విరాట నగర రాజధాని శివారులో చేరుకొనిరి. ధర్మరాజు మన ఆయుధాలను ఎక్కడ దాచవలనో నిశ్చయించుకొనవలెను అని అర్జుని విచారిస్తూ వాటిని మన దగ్గర ఉంచుకున్నచో ప్రసిద్ధమైన గాండీవం చేత మనలను జనులు గుర్తించెదరు అనెను. అర్జునుడు సమీపంలోని శ్మశాన వాటిక సరిహద్దులో గల విశాలమైన శమీ వృక్షముపై మన ఆయుధాలు ఎవరికంటా పడకుండా ఉంచి నగర ప్రవేశము చేసెదము అన్నాడు. పాండవులు ఆ శమీ వృక్షం దగ్గరకు వెళ్ళారు. నకులుడు వృక్షంపైకెక్కి ఆయుధాలన్నింటినీ దట్టమైన శాఖల నడుమ బంధించి కట్టెను. ఆ తర్వాత అతడు శ్మశానంలోని ఒక శవమును ఆ వృక్షమునకు వేలాడదీసెను. దానితో భరించలేని దుర్గంధము చేత జనులు ఆ ప్రాంత సరిహద్దులకు రాలేరు. ఆ దారి వెంట వెళ్తున్న కొంతమంది గోపాలకులు అనుమానంతో పాండవులను ప్రశ్నించగా ధర్మరాజు ఇట్లు బదులిచ్చెను. ఇది మరణించిన మా వృద్ధురాలైన తల్లి శవము. మా వంశ ఆచారం ప్రకారము దీనిని చెట్టుకు వేలాడదీస్తూ ఉంటిమి అని చెప్పెను. అత్యవసర పరిస్థితిలో ఒకరిని మరొకరు పిలుచుకొనుటకు ఐదుగురు ఐదు గంధర్వుల నామాలను ఎంపిక చేసుకున్నారు. ఆ తర్వాత వారు నగరం వైపునకు ప్రయాణం కొనసాగించారు.
ధర్మరాజు యోగమాయను స్తోత్రము చేసెను. ఆ యోగమాయ శ్రీకృష్ణ భగవాన్ని సోదరుగా జనించి కంసుడు నేలకేసి బాదుటకు ప్రయత్నించినప్పుడు ఆకాశంలోనికి ఎగిరెను. ఆ యోగమాయ కృపను స్తుతిస్తూ యుధిష్ఠిరుడు ఆమెను వైభవోపేతంగా ప్రార్థించెను. మాయమ్మ రావమ్మ పరమేశ్వరి, పరమేశ్వరి రావమ్మ మాయమ్మ జగదీశ్వరి అంటూ ప్రార్థించాడు. యుధిష్ఠిరుని పట్ల ప్రసన్నురాలైన దేవి పాండవుల ఎదుట ప్రత్యక్షమయ్యను. ధర్మరాజుకు ఈ విధముగా వరమిచ్చెను. ఓ ధర్మరాజా, నా ఆశీర్వచనంతో త్వరలోనే మీకు మీ రాజ్య సంపద లభించును. చింతించవద్దు. మత్స్యదేశంలో మిమ్మల్ని ఎవరూ గుర్తించజాలరు. భయం విడిచిపెట్టుము. అట్లు తెలిపి యోగమాయ అదృశ్యమయ్యను. ఇంకా ఉంది Narthanasala ధారావాహిక రెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.